తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
Friends, welcome to my channel. మీనాని బలవంతం చేయబోయిన గజ, నా భార్య జోలికి వస్తే చంపేస్తానని గజాని చితక్కొట్టిన బాలు నిజంగానే మీనాని గజ బలవంతం చెయ్యబోయాడా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీనా అయితే తన మనసులో ఉన్న మాటని బాలుకి చెప్పి తన ప్రేమని తెలియచేయాలని చాలా ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక ఆ తరువాత మౌనిక తాగుతున్న కూల్ డ్రింక్ని కావాలని తన డ్రెస్ మీద ఒలిగిపోయేలా ప్లాన్ చేసి ఇక గజ అయితే వాష్రూమ్ దగ్గర జెంట్స్ లేడీస్ ఉన్న వాష్రూమ్స్ బోర్డు మార్చేస్తాడు. బోర్డులు మార్చేసి ఇక మౌనికని ఏడిపిస్తాడు. అప్పుడే ఇక మీనా వచ్చి ఇక మౌనిక్ని ఏడిపిస్తూ ఉన్న గజాని అయితే చంప పగలగొడుతుంది. అసలు ఆడపిల్లలతో ఇలాగైనా నువ్వు ప్రవర్తించేది అని అంటూ ఉంటుంది. ఏంటి పైపెచ్చి తప్పు చేసిన దాన్ని వదిలేసి నన్ను అంటున్నావు? చూడు, మీ మరదలే కావాలని జెంట్స్ టాయిలెట్స్లోకి వెళ్ళింది అని అంటూ ఉంటాడు గజ అయితే. అప్పుడే ఇక మీనా అయితే అక్కడ ఉన్న పేర్లను మార్చేశావని నాకు తెలుసు. ఒకవేళ నువ్వు చేసిన తప్పు ఒప్పుకోకపోతే ఇక్కడే కదా సీసీ ఫుటేజీలు ఉన్నాయి. ఆ సీసీ ఫుటేజీల ద్వారా నువ్వు చేసిన బాగోతం మొత్తం అందరి ముందు బయట పెడతాను అని మీనా అంటూ ఉంటుంది. అప్పుడే ఇక మీనా గజాతో గొడవ పెట్టుకునేటప్పుడు బాలు వస్తాడు. బాలు వచ్చి ఏంటి ఇక్కడున్నారు, మీతో ఏమన్నా వాడు అసహ్యంగా ఏమన్నా ప్రవర్తిస్తున్నాడా అని అడుగుతూ ఉంటాడు. అదేం లేదండి, మీరు పదండి వెళ్దాం లోపలికి అని మీనా అయితే మళ్ళీ ఎక్కడ బాలుని జైల్లో గజ పెట్టిస్తాడేమో అని భయంతో లోపలికి తీసుకువెళ్ళిపోతుంది. మీనా అయితే బాలుని తీసుకువెళ్ళిపోయిన తర్వాత అసలు నువ్వెందుకు వాణ్ణి చూసి భయపడుతున్నావో, వాణ్ణి చితక్ కొడతాను అని అంటూ ఉంటాడు బాలు. గొడవలు ఎందుకు, ఇక్కడికి వచ్చి గొడవలు పెట్టుకుంటే అసహ్యంగా ఉంటుంది అని అంటూ ఉంటుంది మీనా. తర్వాత గోవర్ధన్ అయితే రోహిణిని ఏడిపిస్తూ ఉంటాడు. ఇక రోహిణి దగ్గరికి వెళ్తాడు. మనోజ్ అయితే వీడు ఇక్కడికి ఎందుకు వచ్చాడు అని అనుకుంటూ ఉండగా గోవర్ధన్ మనోజ్ దగ్గరికి వెళ్ళి అంటూ ఉంటాడు, నాకు ఈ మధ్యనే రోహిణి గురించి మొత్తం కూడా నిజాలు తెలిసాయి. రోహిణి ఎలాంటిదో తెలిసింది. అందుకని రోహిణి జోలికి రాకూడదని నేను అనుకుంటున్నాను అని గోవర్ధన్ అయితే రోహిణి వంక చూస్తూనే అంటూ ఉంటాడు. తెలిసింది కదా, మరి తెలుసుకున్నాక కూడా ఇంకెందుకు నువ్వు వెంట పడుతున్నావో, వెళ్ళిక్కడి నుంచి అని మనోజ్ అంటాడు. సారీ రోహిణి, నన్ను క్షమించు, ఇక నీ జోలికి నేను ఎప్పటికీ రాను అని అంటూ ఉంటాడు. అప్పుడే గోవర్ధను అలా చూస్తూ వెళ్ళిపోవడంతో వీడు ఖచ్చితంగా ఏదో ఒక రోజు నిజాన్ని బయట పెడతాడని నాకు అర్థమైంది. అసలు ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది రోహిణి అయితే. అలా ఆలోచిస్తూ రోహిణి ఉండడం చూసిన మనోజ్ అయితే, నువ్వు అలా దిగులుగా ఉంటే నేను చూడలేకపోతున్నాను, ఎందుకు అలా ఉన్నావు, ఏం జరిగింది అని అంటూ ఉంటాడు మనోజ్. ఏమీ లేదు అని అనగానే, లేదు ఏదో జరిగింది అందుకే నువ్వు ఇలా ఉన్నావు అని అంటూ ఉంటే, ఏం లేదని చెప్తున్నాను కదా మనోజ్ అని రోహిణి ఇక నేను ఇప్పుడే వస్తానని బయటికి వెళ్తుంది. అప్పుడే ఇక గోవర్ధన్ అయితే, నువ్వు నా గురించి లోపలికి వచ్చావని నాకు అర్థమైంది, ఏంటి ఇలా వచ్చావు, నేను ఎక్కడా నీ గురించి నిజం చెప్పేస్తానని భయపడ్డావా కళ్యాణి అని అంటూ ఉంటాడు గోవర్ధన్ అయితే. అసలు నీకేం కావాలి, ఎందుకు నువ్వు ఇలా నన్ను టార్చర్ చేస్తున్నావు, నా జీవితంలో ఒక గొప్ప అనుభూతిలాగా గొప్ప మలుపు తిరగబోతుంది, అలాంటప్పుడు ఎందుకు నువ్వు నన్ను టార్చర్ పెడుతున్నావు, నీకు వేరే పనేం లేదా అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. ఆ రోజు నీకు కాబోయేవాడు నా మీద చేయి చేసుకున్నాడు, పోన్లే నీకు ఒక ఛాన్స్ ఇచ్చాను, అయినా నువ్వు అది ఉపయోగించుకోలేకపోయావు, కాబట్టి నువ్వు ఇప్పుడు అనుభవించాల్సిందే, నేను ఇదంతా ఆపాలంటే నువ్వు నా గెస్ట్ హౌస్కి రావాలి అని అంటూ ఉంటాడు గోవర్ధన్ అయితే. అప్పుడే ఇంకా రోహిణి అయితే, చావనన్న చస్తాను కానీ ఆ పని మాత్రం చెయ్యను అని రోహిణి అంటుంది. సరే అయితే నువ్వు చావాల్సిన అవసరం లేదు, నిజాలు బయట పెడితే వాళ్ళే నిన్ను చంపేస్తారు అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇంకా గోవర్ధను అలాగా రోహిణితో మాట్లాడుతూ ఉంటే మనోజ్ అయితే దగ్గరికి వస్తాడు. ఏంటి వీడు నీతో ఏం చేస్తున్నాడు, ఏం మాట్లాడుతున్నాడు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అది ఏం లేదు, కళ్యాణి అనే అమ్మాయి ఇటు కానీ వచ్చిందా అని వచ్చాను అంతే బ్రదర్ అని గోవర్ధన్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏం చెయ్యాలి, వీడి నుంచి నేను ఎలా తప్పించుకోవాలి అని అనుకుంటూ ఉంటుంది రోహిణి అయితే. తర్వాత భార్యాభర్తలు అలాగే పెళ్ళి అయ్యే జంటలు అందరూ కూడా వారి జీవిత భాగస్వామి గురించి బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. అప్పుడే ఇంకా బాలు కూడా మీనా గురించి ఏదైనా గొప్పగా చెప్తాడేమో అని మీనా అయితే బాలు స్టేజ్ మీదకి వెళ్ళంగానే ఊహించుకుంటూ ఉంటుంది. అలా ఊహించుకున్నప్పుడే బాలు అయితే మీనా గురించి అంతా కూడా తప్పుగానే చెప్తాడు. అసలు ఇలాంటి ఆడది నా జీవితంలోకి వస్తుందని నేను అనుకోలేదు అని తాగిన మత్తులో మీనా గురించి అవమానంగా మాట్లాడుతూ ఉంటాడు. అవి విని మీనా ఏడుస్తూ బయటికి వెళ్ళిపోతుంది. అప్పుడే మౌనిక మీనా దగ్గరికి వెళ్ళి, వదినా అన్నయ్య ఏదో తాగిన మత్తులో అన్నాడు వదినా, నువ్వేమీ అయ్యి పట్టించుకోకు అని అంటూ ఉంటే, లేదు మౌనిక, ఆయన కావాలనే మనసులో మాటని బయట పెట్టారు. ఇన్ని రోజులు ఆయన మనసు మారిందని, నా మీద ప్రేమ కలిగిందని అనుకున్నాను, కానీ ఆయన ఇంకా నా మీద ద్వేషాన్నే ఉంచుకున్నారని అస్సలు ఊహించలేదు. అసలు ఇలాంటి రోజు వస్తుందని నేను అనుకోలేదు. అసలు పెళ్ళి ఎందుకు చేసుకున్నానా అనిపిస్తుంది అని అంటూ ఉంటుంది మీనా అయితే. అప్పుడు ఇక గజ వచ్చి, ఇప్పటికైనా అర్థమైంది కదా, నన్ను అర్థం చేసుకో, నేను నేను నిన్ను బాగా చూసుకుంటాను అని అంటూ ఉంటాడు. రే ఏంట్రా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నావు అని అంటూ మీనా అయితే చెప్పు తీసుకొని గజాని కొట్టబోతూ ఉంటుంది. అప్పుడే ఇక మౌనిక అడ్డుపడుతుంది. మా వదిన్ని వదులు అని అంటూ ఉంటుంది. ఏంటి మీ అన్నయ్య వచ్చి కాపాడుతాడని అనుకుంటున్నావా? మీ అన్నయ్య పీకుల దాకా తాగేసి పడుకున్నాడు, మీ అన్నయ్య ఏమీ చెయ్యలేడు అని అంటూ ఉంటాడు గజ అయితే. ఇక గజ అన్న మాటకి అప్పుడే ఇంకా మీనా అయితే ఆయన వస్తారు, ఆయనే వచ్చి కాపాడుతారు అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక మీనా అన్న మాటలకి బాలు అయితే అక్కడికి వస్తాడు. ఇక బాలు వచ్చి మీనాని బలవంతం చేయబోతున్న గజాన్ని చూసి, నా భార్య మీద చెయ్యి వేస్తావురా, నా భార్య మీద చెయ్యి వేయడానికి నీకు ఎన్ని గుండెలు అంటూ గజాని చితక్ కొడతాడు. అప్పుడే గజ అయితే, అయినా నీ భార్య అంటున్నావు, తను నువ్వేమన్నా ప్రేమగా చూసుకుంటున్నావే ఏంటి అని అనగానే, అవునరా తనంటే నాకు ప్రాణం, తను ఎప్పుడు ఇక్కడ నా గుండెల్లోనే ఉంటుంది. నా మీనాని ఇంకొకసారి ఏదైనా అన్నా లేకపోతే ఏదైనా చెయ్యాలని చూసినా నిన్ను మాత్రం చంపేస్తానురా, చంపేస్తాను అని అంటూ బాలు అయితే ఇక గజాని తిడుతూ ఉంటాడు. అప్పుడు ఇక మౌనిక అయితే, తాగిన మత్తులో అన్నయ్య నీ గురించి అవమానంగా మాట్లాడాడని నువ్వు అనుకున్నావు, చూసావా వదిన నీకు ఆపద వచ్చిందంటూలోకి అన్నయ్య గుండెల్లో ప్రేమ ఎలా బయటికి వచ్చిందో అని మౌనిక అంటూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని, బాలు మీనా ఒక్కటవ్వాలని కోరుకునే వాళ్ళు వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.